హాయ్ ఫ్రెండ్స్, నేను ఇన్ని రోజులు ఈ చెట్టుని డ్రాగన్ ఫ్రూట్ అనుకున్నాను. చూసారా ఎంత పెద్దగా ఉందో, బ్రహ్మకమలం చెట్టు ఇది. అసలు నాకు తెలియదు ఇది బ్రహ్మకమలం అని. మొగ్గు వచ్చింది చూసారా, అసలు ఎంత బాగుందో. అసలు బ్రహ్మకమలం చెట్టు మా ఇంట్లో ఉందని తెలియదు. మా అమ్మ ఎప్పుడో వేసింది ఉన్నప్పుడు, ఇప్పుడు లేదనుకోండి. మా అమ్మగారు పోయి 4 ఇయర్స్ అయిపోయింది, 5 ఇయర్స్ అవుతుంది. అండ్ చూసారా బ్రహ్మకమలం చెట్టు ఆకుకే పుడుతుంది ఫ్లవర్ వచ్చేసి. ఇక్కడ ఒక మొక్క ఉంది. మొన్నటిదాకా అక్కడ ఇంకో చెట్టు ఉంది, దానికి కూడా చాలా ఉన్నాయంట. ఎప్పుడు పూస్తుందో ఇది ఒక 4-5 డేస్లో పూసేలా ఉంది. అసలు ఎంత బాగుందో, నేను ఫస్ట్ టైం దగ్గర నుంచి చూడడం బ్రహ్మకమలం చెట్టు. So nice. ఇంకా ఇదే కాదు ఫ్రెండ్స్, మా అమ్మ ఎన్ని చెట్లు వేసిందంటే ఇక్కడ చూసారా పెద్ద చెట్టు ఉంది.